హాయ్ ఫ్రెండ్స్, ఎవరు ఈరోజు సరుగుడు జలపాతానికి అయితే చూడడానికి బయలుదేరామండి. నిజంగా ఎన్నో రోజుల నుంచి నేను సరుగుడు జలపాతం చూడాలనుకుంటున్నాను. కాకపోతే వీలు కాకపోవడం వల్ల లాస్ట్కి నా ఫ్యామిలీతో కలిసి ఈరోజు అయితే బయలుదేరడం జరిగిందండి. మీరెవరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంటు, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి. ప్రధానంగా సరుగుడు ఏరియాలో ఎక్కువగా మొక్కజొన్న, పొగాకు తోటలు అయితే పండించడం జరుగుతుంది. ఎత్తైన కొండలు, ఘాటీ రోడ్లు చాలా చాలా బాగున్నాయి. ముందుగా సరుగుడు జలపాతంకి వెళ్ళే ముందు సరుగుడు జలపాతం దగ్గరలోనే ఒక గృహలో, సహజ సిద్ధంగా ఏర్పడిన గృహలో రాతి శిల్పం మీద ఒక అమ్మవారు అయితే ఉండడం జరిగింది. నిజంగా నాకైతే భయం వేసిందండి. నేను వెళ్ళేటప్పటికి ఎవ్వరూ లేకపోవడం వల్ల గృహలో అయితే చాలా భయపడ్డాను. ఆ లోపలైన పాములైనా ఉంటాయేమని చెప్పి చాలా చాలా భయం వేసిందండి. అలాగే అక్కడ క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్ళు కూడా ఉన్నాయండి. నాకైతే చాలా చాలా భయం వేసింది. అలాగే అమ్మవారు ఏమైనా ఉంటారేమో అని చెప్పి అనుకున్నాను. లేదండి, రాయి మీద వెలిసిన అమ్మవారు మాత్రమే ఉన్నారు. అమ్మవారి పేరైతే నేను కనుక్కోలేదండి, ఎవరు లేకపోవడం వల్ల. ప్లస్ కొంతమందిని అడిగితే ఎవరు కూడా చెప్పలేదు. నిజంగా నేనైతే భయం భయంగానే వెళ్ళడం జరిగిందండి. ఎవరు కూడా లేనప్పుడు నాకైతే చాలా చాలా భయం వేసింది. నేను నా ఫ్రెండ్స్ లోనికి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళడం అయితే జరిగిందండి. ఇక్కడ అమ్మవారికి పూజలు కూడా చేయడం జరుగుతుందంట. అక్కడ ఉన్న గ్రామ ప్రజల్ని అడిగి తెలుసుకోవడం జరిగిందండి. కాకపోతే అమ్మవారి పేరేంటో అడగడం మర్చిపోయాను. ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అమ్మవారి పేరైతే చెప్తానండి. అలాగే అమ్మవారిని దర్శించుకున్న వెంటనే వాటర్ ఫాల్స్గా వెళ్ళడం అయితే జరిగిందండి. నిజంగా మైండ్ బ్లోయింగ్ అండి. అనకాపల్లి జిల్లాలోనే ఇలాంటి జలపాతాన్ని అయితే నేను ఎక్కడ చూడలేదండి. అంటే చాలా ఉన్నాయి, కాకపోతే ఇంత సేఫ్టీ అండ్ సెక్యూర్ అనేది ఏ జలపాతం కూడా లేదండి. నిజంగా నేనైతే చాలా చాలా ఎంజాయ్ చేశానండి. మళ్ళీ ఇంకొకసారి రావడానికి నేను ట్రై చేస్తాను. మీరు కూడా ఈ జలపాతానికి రావడానికి అయితే ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదండి. ఎందువల్లంటే మిగతా జలపాతాలను పోల్చుకుంటే ఈ జలపాతం అనేది చాలా చాలా బాగుందండి. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి.